మనం కూడా క్రీస్తుని ఎలా తెలుసుకుంటున్నామంటే బూజు బూజు తెలుసుకో, కొంచెం కొంచెం కనపడుతుంది, కొంచెం కొంచెం అర్థమైంది. అందుకే కొంచెం కొంచెం బాగుండవు, దండిగా బాగుండాల. పూర్తిగా బాగుండాలంటే క్రీస్తును మనం పూర్తిగా తెలుసుకోవాలా. ఎవరైనా క్రీస్తు ఎవరు అన్నది స్పష్టంగా మనం తెలుసుకున్నప్పుడు మన హృదయాలలో ఆదరణ పొందుకుంటాము, ధైర్యాన్ని పొందుకుంటాము, విశ్వాసాన్ని కలిగి ఉంటాము, స్వస్థత కలిగి ఉంటాము, నెమ్మది కలిగి ఉంటాము, నిరీక్షణ కలిగి ఉంటాము. ఎందుకంటే యేసు ఎవరో మనం తెలుసుకున్నప్పుడు కలిగే లాభాలు అవి. క్రీస్తు ఎవరో తెలుసుకోకుండా క్రిస్మస్ పండుగ చేస్తూ ఉంటారు. అందుకని క్రీస్తు ఎవరో తెలియక చాలామంది క్రిస్మస్ చేయరు. క్రిస్మిస్ అంటే క్రీస్తు మిస్ అయిపోయినాడు, తప్పిపోయినాడు, కనపడటం లేదు, మిస్సింగ్ కేసు అంటారు చూసారా.